నమస్తే అండి, welcome to my channel get some idea. నా పేరు భానుప్రకాష్, నేను చెన్నై కస్టమ్స్లో ప్రివెంటివ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఇకపోతే మనం ఈరోజు డిస్కస్ చేసుకోబోయే ఇంగ్లీష్ టాపిక్ వచ్చేసి conditional statements. వీటినే మనం if clauses అంటాం అనమాట. ఇవి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. అరౌండ్ 4 మార్క్స్ అయితే మీరు దీని నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. టాపిక్లోకి వెళ్తే మనం ఫస్ట్ నేమ్ నుంచి డీకోడ్ చేసుకుంటూ వద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాజెస్ అంటే ఏంటి అని అర్థం చేసుకోవడానికి మీకు సెంటెన్స్ వర్సెస్ క్లాస్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కాన్సెప్ట్ అనేది క్లియర్గా వచ్చేస్తుంది. సెంటెన్స్ వర్సెస్ క్లాస్, సెంటెన్స్ ఏంటి, క్లాస్ ఏంటంటే, సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటండి, మన ప్రీవియస్ క్లాస్లో చెప్పుకుంటున్నట్టు subject plus verb plus object, ఈ మూడు ఉంటే దాన్ని ఒక సెంటెన్స్ అంటాం అనమాట మనం. క్లాజ్ ఏంటంటే సబ్జెక్టు ఉంటుంది ప్లస్ వర్బు ఉంటుంది, కానీ ఆబ్జెక్ట్ అనేది ఉండదు అనమాట. అంటే ఇన్కంప్లీట్ సెంటెన్సెస్ని క్లాజ్ అంటాము. క్లాస్కి ఫుల్ మీనింగ్ అయితే ఉండదు, కానీ కొద్దో గొప్ప మీనింగ్ అయితే ఉంటుంది. జస్ట్ ఇది ఇంతవరకు చాలండి మీకు, ఇంతకు మించి ఎక్కువ వాడు ఎస్సే రాయమని అడగడు అనమాట. ఏం క్లాస్ అంటున్నాం కదా, క్లాస్కి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇది ఫస్ట్దే చూడండి, if you study hard, comma ముందు వరకు మాత్రమే చూడండి, ఇది మాత్రమే క్లోజ్, ఇది నేను అండర్లైన్ చేస్తున్నది మాత్రమే క్లాస్ అనమాట. సబ్జెక్ట్ ఉందా, యూ అనే సబ్జెక్టే కదా, ప్లస్ వర్బ్ ఉందా, స్టడీ అనేది వర్బే కదా. ఇక్కడ ఎక్కడైనా ఆబ్జెక్ట్ కనిపిస్తుందా మీకు? ఈ కామా ముందర వరకు మాత్రమే చూడండి, ఆబ్జెక్ట్ కనిపిస్తుందా? కనిపించట్లేదు కదా. సో ఇది క్లాజ్ అనమాట, if clause, ఒక క్లాజ్. conditional statements అని ఎందుకంటారు? If clause అర్థమైపోయింది మాకు. conditional statements అని ఎందుకంటారు అంటే చూడండి, ఇదే ఎగ్జాంపుల్ చూడండి మళ్ళీ. If you study hard అంటే ఒక కండిషన్ అనమాట ఇది. ఎందుకు? నువ్వు పాస్ అవ్వడానికి కండిషన్, you will pass. నువ్వు పాస్ అవ్వడానికి ఒక కండిషన్ ఏంటంటే నువ్వు చదవాలి, అందుకని చెప్పేసి, అంటే ఫస్ట్ది మీట్ అయితేనే సెకండ్ది అచీవ్ చేయగలుగుతారు అనేదానికి ఇది ఎగ్జాంపుల్ అనమాట. ఓకేనా? అందుకు conditional statements అన్నారు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, నేను మిమ్మల్ని ఎక్కడ స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోమని ఎక్కడ అడగను, ఎగ్జాంపుల్స్ గుర్తుపెట్టుకోండి. ఎగ్జాంపుల్స్ని బ్యాక్ ట్రాక్ చేస్తే అంటే మీకు V1 V2 V3 తెలిసాయి, ఒక ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకున్నారు మీరు. ఆ ఎగ్జాంపుల్లో V1 ఉందిరా అంటే ఓకే, ఇది మీకు ప్రెసెంట్ టెన్స్లో ఎక్కడో వస్తుంది అని చెప్పి మీకు ఐడియా వస్తుంది కదా, అలాగనమాట. ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకుంటే బ్యాక్ ట్రాక్ చేసి మీరు ఆ స్ట్రక్చర్ని తీసుకురాగలుగుతారు అనేది నా పాయింట్. ఏంటంటే if you study hard, నేను ఒక ప్రెసెంట్ టెన్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎగ్జాంపుల్స్లో V1 అంటే ప్రెసెంట్, V2 అంటే పాస్ట్, V3 అంటే పాస్ట్ పార్టిసిపుల్. ఇదే గుర్తుపెట్టుకోండి, 3 ఎగ్జాంపుల్స్. ఫస్ట్ టైప్లో నేను V1 వాడతా, సెకండ్ టైప్లో V2 వాడతా, థర్డ్ టైప్లో V3 వాడతా. అర్థమైందా? ఇందులో ఫస్ట్ దాంట్లో ఏంటంటే పాసిబుల్ ఫ్యూచర్ టెన్స్ అనేది వాడతాం అనమాట. ఎలా అంటే first scenario, first if clause ఏంటంటే, ఇప్పుడు ఒక స్టూడెంట్ నా దగ్గరికి వచ్చాడు, అతని ప్రిపరేషన్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాడు, ఎస్ఎస్సికి ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాడు. అప్పుడు నేను ఏం చెప్తానంటే, అతను నా దగ్గరికి వచ్చి ఏమడుగుతాడంటే, నేను ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే ఏం చేయాలి? నేనేం చెప్తాను దానికి రెస్పాండ్ ఏమిస్తానంటే, నువ్వు బాగా చదివితే నువ్వు పాస్ అవుతావు. ఇది 100% పాజిటివ్గా చెప్తున్నా నేను. నువ్వు పాస్ అయ్యావంటే, నువ్వు 100% స్టడీ బాగా చదివావంటే 100% నువ్వు పాస్ అవుతావు అని నేను చెప్తాను అనమాట. ఓకే, అది ఫస్ట్ టైప్. టైప్ 2 ఏంట్రా అంటే, ఎవరో తెలియదు నాకు, అతని ప్రిపరేషన్ అంతా అయిపోయింది, ఇంకో 2 రోజుల్లో ఎగ్జామ్ ఉండనంగా నా దగ్గరకు వచ్చాడు, అన్న అన్న నేను పాస్ అవుతానా అని నన్ను అడుగుతాడు అనమాట. అప్పుడు నాకేం తెలుస్తుంది, నేనేం చెప్తానంటే నువ్వు బాగా చదువుంటే నువ్వు పాస్ అవుతావు అని నేను చెప్తాను అనమాట. ఓకేనా? లేదు ఒక స్టూడెంట్ నా దగ్గరికి వచ్చి ఆ స్టూడెంట్ బాగా చదవలేదని నాకు తెలుసు, ఎందుకంటే సమ్ హెల్త్ ఇష్యూస్ వలన ఏదో అయ్యి సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదని నాకు తెలుసు. అప్పుడు వచ్చి అన్న అన్న నేను పాస్ అవుతానంటారా అని అడిగాడు అనుకోండి. అప్పుడు నేనేం చెప్తానంటే, నువ్వు బాగా చదువు ఉంటే నువ్వు గ్యారంటీగా పాస్ అవుతావు అని నేను చెప్తాను అనమాట. అంటే ఏంటి ఇక్కడ, నువ్వు చదువుంటే పాస్ అవుతావు అంటే నేను ఒక టైప్ ఆఫ్ నెగిటివ్ పర్స్పెక్టివ్లో చెప్తున్నాను చూడండి, అర్థమవుతుందా? ఇది టైప్ 2 అనేది కొద్దిగా నెగిటివ్ పర్స్పెక్టివ్లో, అది ఇంకా అవ్వలేదు, నువ్వు అచీవ్ చెయ్యొచ్చు చేయకపోవచ్చు. సెకండ్ది, if you studied hard, నువ్వు బాగా చదివి ఉంటే నువ్వు పాస్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. మోస్ట్లీ దీన్ని నెగిటివ్ సెన్స్లో వాడతారు కాబట్టి ఇంపాసిబుల్ ఫ్యూచర్ టెన్స్ అంటున్నాను అనమాట. దీన్ని మీరు ఏదో పెద్ద బట్టి పట్టేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ టైప్లో విల్లు, షాలు, మే, can ఇలాంటివి వస్తాయన్నమాట. వాటికి నేను వర్క్ ఫామ్స్ చెప్పాను కదా, హెల్పింగ్ వర్బ్స్ చెప్పాను కదా, వర్క్ ఫామ్ ఉందా, హెల్పింగ్ వర్బ్స్ చెప్పాను కదా. విల్లుకి వుడ్, షల్లుకి should, మేకి మైట్, కెన్నుకు కుడ్డు, ఇలా యాడ్ చేసుకుంటూ వచ్చారనుకో మీకు టైప్ 2 వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? If you studied hard, మీరు పాస్ట్ టెన్స్ చూసారంటే మీరు ఏం చేస్తారు, టైప్ 2లో ఏమొస్తాయి, వుడ్, should, could, might ఇవి వస్తాయన్నమాట. అది చూసి పెట్టేసేయండి. టైప్ 3కి వస్తే past participle. If you had studied hard you would have passed. ఈ సినారియో ఏంటంటే, నా స్టూడెంట్ నా దగ్గరకు వచ్చి నేను ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయాను అని నా దగ్గర చెప్తాడనమాట. అప్పుడు నేను ఆయన కన్సోలింగ్గా ఏం చెప్తానంటే, నువ్వు బాగా చదువుంటే నువ్వు పాస్ అయి ఉండుంటావు అని నేను చెప్తాను అనమాట. అంటే రెండు అయిపోయాయి, ఎగ్జామ్ రాయడము అతను చదవడం అయిపోయింది, ఎగ్జామ్ రాయడము అయిపోయింది. అర్థమైందా? సో నువ్వు బాగా చదువుంటే నువ్వు పాస్ అయి ఉంటావు అని నేను చెప్తున్నాను అనమాట. అది థర్డ్ టైప్. అందులో ఏంది పాస్ట్ పార్టిసిపుల్కి ఏం చెప్తామంటే ఏం లేదు, టైప్ 2 ఉంది కదా, అందులో వుడ్, could, should కాకుండా have plus V3 form మీరు పెట్టేస్తే అయిపోతుంది. వుడ్ ఉందా, దాని తర్వాత have passed అయిపోయింది.